నేను మీ శ్రావణి. కార్తీక పురాణం ఈరోజు 17వ అధ్యాయము. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీవు కలిగిన సంశయములకు సమాధానం చెప్పుచును వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమవుతున్నది. శరీరధారణము వలననే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమవుతున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధం కలుగునని తొలి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానికి మీరు నేను వివరించున్నాను. ఆత్మ అనగా ఈ శరీరము సహకారంగా ఆవరించి వ్యవహరించున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుంటిని కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వ్యాఖ్యార్థము జ్ఞానమునకు పాదార్థ జ్ఞానము కారణమవుచుండును. కాన అహం బ్రహ్మయను వ్యాఖ్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీకరసుడు ఇట్లనెను, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహంలను శబ్దము. సర్వాంతర్యామియే సచ్చిదానంద రూపమైన ఆ పరమాత్మ నా అను శబ్దము. ఆత్మకు ఘటాదుల వలె శరీరము లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రియములు మొదలగునవి వ్యాపారం నందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదే ఎల్లప్పుడూ నొకరిని ప్రకాశించునున్నది ఆత్మ అనబడును. నేను అనున్నది శరీరేంద్రియాలలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాలను నన్నిటినీ ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములను శరీరేంద్రియాలు కూడా నామరూపంతో పాటు నశించుటేగాక ఇట్టి దేహమునకు జాగ్రత్తగా సుషి వ్యవస్థలు స్థూల సూక్ష్మకార శరీరములను మూడింటి యందు నేను నాది అని వ్యవహరించేది ఆత్మని గ్రహించవలెను. ఇనుము సూదంతట రాయిని అంటిపెట్టుకొని తిరుగునట్లు శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని తాము చేయును. నిద్రలో శరీరేంద్రియాల సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకున్నదే ఆత్మ. దీపము గాజు బుడ్డితో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రదాలు ఇష్టమగుచున్నవి. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తుదేవో అదియే పరమాత్మని గ్రహింపము. తత్వమసి మొదలైన వాక్యమునందరి త్వం అను పదమునకు కించిత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణాత్మ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వము బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలేయగా సచిదానంద రూపం ఒక్కటే నిలుచును. అది ఆత్మ. దేహ లక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు 6 భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము గలది. వేదములలో దేనికి సర్వజ్ఞతము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించడం ఉన్నది అది ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే గాని ఏ విధంగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలం అనుభవించేవాడు పరమేశ్వరుడనియు జీవులు కర్మఫలం అనుభవించుతారని తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూష ఓర్చి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి పొందవలసిందిగా మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దానివలన భక్తి జ్ఞాన వైరాగ్యము కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలెను. మంచి పనులు చేసినా కానీ ముక్తి లభించును అని అంగీకరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమండలి సప్తదశాధ్యాయము 17వ అధ్యాయము సంపూర్ణము. Thank you friends, అందరికీ తప్పులుంటే క్షమించండి.